Hi friends, welcome back to ismartdharani channel. Morning నుంచి videos రాలేవు.
Mummy
ఏం చేసినావు దాన్ని? ఇవేంటి?
మ్యాంగో.
ఎవరిచ్చిండ్రు?
మా మమ్మీ.
మీ మమ్మీ ఏది?
మీరా
నేనా? ఏ పాల ప్యాకెట్ దేపో, పాలు దేపో.
పాల తెస్తా
పక్కో.
పక్కుతా.
అవేం చేస్తున్నావు?
నేను కవరేస్తున్నా కవరేస్తున్నా
కవర్లో చేస్తున్నావా? ఇగోండి, పార్లర్ నుంచి ఇప్పుడే వచ్చిన. రాగానే ఒక ఆంజనేయ స్వామి గుడి దగ్గర ప్రసాదం లాగా ఫ్రూట్ ఇస్తే తీసుకొచ్చిండు మా ఆయన. అది పిల్లలకి ఇచ్చిన పిల్లలకి ఇచ్చిన తిన్నది. డస్ట్బిన్లో వేయాలని తెలిసి ఆమె డస్ట్బిన్లో వేస్తుంది. వెళ్ళి పాలు తెస్తావా?
తెస్తా.
ఏమేమి తెస్తావు?
పాలు,
ఇంకా
చక్కెర, బిస్కెట్.
బిస్కెట్.
చక్కెర ఉంది కొంచెము, ఇప్పటికి సరిపోతుంది. నేను మళ్ళీ సరుకులు తెప్పించుకుంటా కదా, అప్పుడు తెప్పించుకుంటా.
అయ్యి వస్తుంది.
Bye bye.
ఏం తెస్తావు?
పాలు, బిస్కెట్.
బాలు బిస్కెట్.
నువ్వు చాయ్ తాగుతావా?
టాటా.
ఇది సింకులు అయిపో, ఇది సింకులు. ఇగో ఈ ప్లేటు అదే సింకులు వేయమని చెప్తున్నానండి. వేస్తుందో ఏదో చూద్దాం.
ఆమె పందుడు ఎట్లుంది? చిన్న మహల్.
ఇగో ఈమె చూడు, ఈమె చూడండి, ఈమెను చూడండి.
ఆమె ఎత్తేసి రాబట్టే చూడు.
చెల్లె, చెల్లెని మిస్ అయినావా?
ప్రగతులు.
మిస్ అయినావా చెల్లెని? హాయ్ చెప్పు చెల్లెకి.
హాయ్.
ఆమె ఆమె కూడా హాయ్ చెప్తుందండి.
Bye bye bye.
పైసలతో నాకు అది కడి.
నీకెన్ని నీకెన్ని రూపీస్ ఇచ్చినా? Hundred rupees. One zero zero,
One zero zero.
hundred rupees. Okay, bye.
Bye.
తేపో పాలు తేపో.
Okay.
Hi friends, welcome. ఇగో వంటకి ప్రిపేర్ చేస్తున్నా. కాలీఫ్లవర్ వండుదామని కాలీఫ్లవర్ కట్ చేసిన. ఇగో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ రెడీ చేసుకుంటున్నా. కాలీఫ్లవర్ కర్రీ ఎలా వండుతానో మీకు చూపిస్తా, ఓకేనా? మా డైలీ లాగ్లో ఎలా ఉంటుంది. రావాలి, వండుకోవాలి, పెట్టాలి, రావాలి, వండాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కాలీఫ్లవర్ లీవ్స్, ఇలా ఉంటుంది నా పరిస్థితి. ఇవాళ లేచిండ్రు ఆడ. చిన్న ఆమె లేచింది, పెద్ద ఆమెను లేవటేసి వచ్చింది. చిన్న ఆమెని ఇప్పుడు ఆమెతో నేను సావాసం చేయాలి.
అయిపోయింది.
ఏం చేస్తున్నావు?
తింటున్నా.
ఏం తింటున్నావు?
పప్పు.
పప్పు తింటున్నావా? ఏం లేదు ఫ్రెండ్స్, పాల నుంచి వచ్చేసిన, పాలలో కుదరలేదు వీడియో తీసేది. ఇంటికి వచ్చాక చల్లగా ఉంది ఏమైనా చేయి మమ్మీ అంటే రైస్ ఉంటే పులిహోర చేసి పెట్టా పిల్లలకు. నేను కూడా కొంచెం తింటున్నా, అదే వీడియో తీసుకుంటున్నాం. నచ్చిందా పులిహోర? నచ్చిందా?
బాగుంది అత్త.
ఇగో మా చిట్టి రాజా నన్ను తిననిస్తలేదు, ఆడ తిననీయలేదు, ఈడ తిననిస్తలేదు, అన్నమే తినలేకపోతున్నారు. ఇగో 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 ఇగో. కొట్టండి రా, కొట్టండి, అందరు కలిసి కొట్టండి. ఈమెను అన్నం తిననీయదు, ఏం తిననీయదు, ఆమె కూడా తినదు, ఆమె తినదు, నన్ను తిననీయదు. ఇగో ఇట్లా చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో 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 అదా అదా.